హాయ్ ఫ్రెండ్స్, మన సొసైటీలో ఇప్పటికీ ఒక మైండ్ సెట్ ఉంది. అమ్మాయిలు బయట కష్టమైన పని చెయ్యలేరు, వాళ్ళకి ఇంటి పనులు, కుకింగ్, మహా అయితే ఒక చిన్న జాబ్ అంతే చాలు అని అనుకుంటారు. అందులోనూ విలేజ్ సైడ్లో ఉండే అమ్మాయిలైతే ఆ అమ్మాయి ఏ పని చేసినా సొసైటీ వెంటనే ఒక ట్యాగ్ వేస్తుంది, అది అమ్మాయిల పని కాదు, నీకు కుదరదు, నీ వల్ల కాదు అని. అదే ఒక అమ్మాయి ఏ టీచర్ జాబో లేకపోతే ఏదైనా చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలో జాబో చేస్తూ ఉంటే ఆ కాస్త సెటిల్ అయిందని అనుకుంటారు. కానీ ఆ అమ్మాయి అంతకంటే పెద్ద డ్రీమ్స్ పెట్టుకోవడం అది ఆ అమ్మాయి తొందరపాటు అని అంటారు. కానీ ఎవ్వరూ ఇలా అనుకుని ఉండరు. అమ్మాయి కోరుకుంటే, ఆమెకి మనసులో ఫైర్ ఉంటే. ప్రతి అమ్మాయి మనసులో ఒక సైలెంట్ క్వశ్చన్ ఉంటుంది, నన్ను అందరూ ఎందుకు ఇలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు? అలాంటి ఒక అమ్మాయి కథని ఇప్పుడు చెబుతాను. సింపుల్గా మన దగ్గర కనపడే అమ్మాయిలాగానే ఉంటుంది, కానీ హార్ట్లో ఫైర్ అండ్ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్న అమ్మాయి. పేరు Renuka. వినండి, మీ హృదయాన్ని తాకుతుంది. Renuka పుట్టింది పేద కుటుంబంలో. తండ్రికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, అమ్మ కూలి పని. డబ్బు అంటే ఇంట్లో ఒక స్ట్రగుల్ అన్నమాటే. పెద్దగా చదవడానికి అవకాశం రాలేదు. ఇంటర్ వరకు బాగానే చదివేసింది, కానీ సంసారం ఒత్తిడి వల్ల చదువు ఆగిపోయింది. Renuka చిన్నప్పటి నుంచే యాక్టివ్ అండ్ క్యూరియస్ టైప్. ఏదైనా పాడైపోతే వెంటనే తీసి చూడాలి. ఇరుగు పొరుగు వాళ్ళు విరిగిపోయిన రిమోట్ కార్స్, మిక్సీలు, ఫ్యాన్లు తీసుకొని వస్తే Renuka చూడమ్మా దీన్ని ఒకసారి చూద్దామని అనేవాళ్ళు. Renukaకు ఆ చిన్న పనిలోనే ఎంతో ఆనందం. ఏదైనా పని చేతిలో పడితే మైండ్ మొత్తం ఫోకస్గా ఉంటుంది. ఒక్కోసారి చుట్టుపక్కల వాళ్ళందరూ సరదాగా, అబ్బో చిన్నగా గిల్లితేనే కందిపోయేదానివి, ఇవన్నీ ఎలా నేర్చుకున్నావు Renuka, ఎవరు నేర్పారు ఇవన్నీ నీకు అని అంటే, Renuka క్యూట్గా నాటీగా గూగుల్ నేర్పింది ఓకే అని జోక్ చేసింది. అది అర్థం కాకపోయినా వాళ్ళందరూ నవ్వేశారు. కానీ మనసులో ఆమెకు పెద్ద కోరిక, నేనెక్కడో సెటిల్ అవ్వాలి, కొంచెం పెద్ద పని చెయ్యాలి, అమ్మా నాన్నకు సపోర్ట్ అవ్వాలి అని. ఒకరోజు Renuka బస్టాండ్ దగ్గర బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇద్దరు అబ్బాయిలు బండిని తోసుకుంటూ వచ్చి Renukaతో ఇలా అన్నారు, మేడం దగ్గరలో బైక్ మెకానిక్ ఎవరైనా ఉంటారా? అలా అడగగా Renuka బండి దగ్గరికి వచ్చి బండి మొత్తాన్ని ఒకసారి చూసింది. స్మాల్ ప్లగ్ ఇష్యూ అండి అని చెప్పింది. వాళ్ళు డౌట్గా, అమ్మాయివి నువ్వు చూసావా? నీ చేతులకు ఆయిల్ తగిలినా పనికొస్తుందా? Renuka కామ్గా, చూద్దామండి, చిన్న ప్రాబ్లం అయ్యుంటే సాల్వ్ అయిపోతుంది.
టెన్ మినిట్స్లో బైక్ సాల్వ్ అయింది. వాళ్ళ పేర్లేమిటో Renukaకు తెలియదు. కానీ వాళ్ళ ముఖాల్లో కనిపించిన సర్ప్రైజ్ అదే Renukaకు బూస్ట్నిచ్చింది. అమ్మాయి ఇది ఎలా చేసిందబ్బా, కొంచెం గట్స్ ఉన్నట్లుంది అని ఆ కుర్రాళ్ళు మైండ్లో అనుకొని వెళ్ళిపోయారు. ఆ కుర్రాళ్ళ ముఖంలో సర్ప్రైజ్ని చూసిన Renukaకి వెంటనే మైండ్లో ఒక స్పార్క్ వచ్చేసింది. నేనెందుకు మెకానిక్గా ట్రై చేయకూడదు, నా వాళ్ళు ఎందుకు కాదు అని. అప్పటి వరకు ఆమెకి ఆ థాట్ రాలేదు. కానీ ఆ రోజు ఆ ఒక్క రాత్రే ఆమె ఫ్యూచర్ని మార్చేసింది. Renuka ఊరిలో ఒక చిన్న మెకానిక్ షాప్ ఉంది. దాన్ని నడిపేది రఘు మాస్టర్. వయసు ఎక్కువ, చేతులు బలంగా లేవు, కానీ నాలెడ్జ్ మాత్రం చాలా ఎక్కువ. ఆయనని గ్రామం మొత్తం మాస్టర్ అని పిలుస్తారు. Renuka ఒకరోజు రఘు మాస్టర్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా ఇలా మాట్లాడుతుంది. మాస్టర్, నేను కూడా మెకానిక్ వర్క్ నేర్చుకోవచ్చా? నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది అని. రఘు మాస్టర్ మొదట షాక్ అయ్యాడు. అమ్మాయివి నువ్వు మెకానిక్ పని నేర్చుకుంటావా? నలుగురు ఎలాంటి మాటలు మాట్లాడతారో తెలుసు కదా అని అనగా Renuka నెమ్మదిగా ఇలా అంటుంది, నేను పని నేర్చుకోవాలన్నది మాటలు వినడానికి కాదు మాస్టర్. రఘు మాస్టర్ ఆమె కళ్ళల్లో నిజాయితీని చూసి సాఫ్ట్గా ఇలా అంటాడు, సరే అమ్మా, నేను నీకు నేర్పుతాను. నీలాంటి ధైర్యం ఉన్న అమ్మాయిలే చాలా అరుదు అని రఘు మాస్టర్ అంటాడు. దీనికన్నా పెద్ద బ్లెస్సింగ్స్ Renukaకి అవసరం లేదు. రిపేర్ చేసేటప్పుడు ఆమె ఇంట్రెస్ట్ చూసి మాస్టర్ కూడా చాలా ఆశ్చర్యపోయేవాడు. రఘు మాస్టర్ ఆమెకి basic wiring, engine sound diagnosing, gear problem గుర్తించడం, చిన్న చిన్న రిపేర్లు అన్నీ నేర్పించాడు. పని లేని టైంలో Renuka Raghu master దగ్గరనే ఉండి టూల్స్ క్లీన్ చేస్తూ, బైక్స్ని అబ్జర్వ్ చేస్తూ కొత్త కొత్త విషయాలు నేర్చుకునేది. రఘు మాస్టర్ తన పట్టుదలను చూసి, నీకు ఇది చాలా న్యాచురల్ అమ్మా, గొప్పదానివైపోతావు చూడు అని అన్నాడు. ఆ ఒక్క సెంటెన్స్ Renukaకి లైఫ్ లాంగ్ మోటివేషన్గా మారిపోయింది. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. Renukaకు చిన్న చిన్న పనులు అలవాటయ్యాయి. ఒకరోజు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. బండి ఖరాబ్ అయితే మెకానిక్ షెడ్కే డైరెక్ట్గా ఎందుకు రావాలి, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే? అందుకే Renuka ఒక చక్కని ఐడియా తెచ్చుకుంది. మొబైల్ మెకానిక్ సర్వీస్. అంటే రిపేర్ అవసరం ఉన్న వాళ్ళ దగ్గరికే వెళ్ళి పని చెయ్యాలి. టూల్ బ్యాగ్ కొనుక్కుంది, second hand cycle, phone number రాసిన చిన్న బోర్డు. అంతే, Renuka తన జర్నీ స్టార్ట్ చేసింది. మొదటి రోజు సైకిల్ మీద తిరగడం కొంచెం ఇబ్బందికరంగా అయ్యింది. సరదా సరదా కామెంట్లు, అబ్బో అమ్మాయి అయ్యి సైకిల్పై టూల్ బ్యాగ్, మెకానిక్ పని, ఇదో కొత్త షో, ఇది మూడు రోజులు పని చేస్తుంది, తర్వాత మానేస్తుంది. Renuka ఎవరి మాటలు లెక్క చేయలేదు. నెమ్మదిగా స్మైల్ ఇచ్చి చూద్దాం అని ముందుకు వెళ్ళింది. తప్పనిసరిగా రోజుకి రెండు మూడు కాల్స్ వచ్చేవి. ఎక్కడైనా చిన్న రిపేర్ అయితే Renuka వెంటనే వెళ్ళేది. ఇలా నెమ్మదిగా ఊర్లో వాళ్ళందరూ ఆమె సర్వీస్ మీద నమ్మకం పెంచుకున్నారు.
ఒకరోజు ఆటో పెద్ద సమస్యతో ఆగిపోయింది. వెంటనే Renukaకి కాల్ చేశారు. Renuka వచ్చింది. రిపేర్ చేయడం చూడ్డానికి చాలామంది ఆకతాయి కుర్రాళ్ళు కూడా వచ్చారు. Renuka చాలా ప్రయత్నించింది. కానీ ఆ ఆటో రిపేర్ తన వల్ల కాలేదు. చుట్టూ ఉన్న వాళ్ళు Renukaని హేళన చేయడం మొదలుపెట్టారు. చేశావులే పని, అమ్మాయిలకి ఇలాంటి పనులు చేయడం చేతకాదు అని చెప్పాం కదా, మాస్టర్ దగ్గర కొంచెం నేర్చుకుంటే చాలు పెద్ద రిపేర్ మాస్టర్ అని అనుకుంటోంది అంటూ చాలామంది తప్పు పట్టారు. Renuka మౌనంగా ఆటో మీద నుంచి చేయి తీసేసి దీర్ఘంగా శ్వాస తీసుకుంది. జనాల మాటలకు గుండెల్లో బాగా నొప్పి ఎక్కువైంది. ఆ రోజు రాత్రి Renuka Raghu master వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మాస్టర్, నాకు పెద్ద పెద్ద రిపేర్లు రావడం లేదు, నేను ఏం తప్పు చేస్తున్నానో అర్థం కావట్లేదు అని అనగా Raghu master చాలా సాఫ్ట్గా అంటాడు, అమ్మ, ప్రతి మెకానిక్ ఫస్ట్ డే నుంచే ఎక్స్పర్ట్ అవ్వరు. ఈ ఫెయిల్యూర్సే నేర్పుతాయి. రేపు అదే ఆటోని తీసుకొనిరా, నువ్వే చేస్తావు, నేనున్నాను కదా. ఆ మాట Renukaకి కాన్ఫిడెన్స్ బూస్టర్లా అనిపించింది. తర్వాతి రోజు మాస్టర్ చూపిస్తూ అదే ఆటోని Renukaతో రిపేర్ చేయించాడు. Renuka అది చూశాక కాన్ఫిడెన్స్ మొత్తం తిరిగి గెయిన్ చేసుకుంది. ఇలా కొన్ని వారాలు గడిచాయి. Renuka పేరు ఐదారు ఊర్లలో మారుమ్రోగడం మొదలైంది. జనాలు ఇలా ఫోన్ చేసేవాళ్ళు, Renuka, మా బైక్ ఆగిపోయింది, ప్లీజ్ తొందరగా రండి. అక్క, ట్రాక్టర్ సౌండ్ కాస్త వేరుగా వస్తుంది, చూడగలరా? Renuka, నా స్కూటీ స్టార్ట్ అవ్వట్లేదు, కాస్త హెల్ప్ చేస్తారా? Renuka ఎప్పుడూ రిఫ్యూజ్ చేయలేదు. రాత్రి పదైనా వర్షంలో అయినా సైకిల్పై వెళ్ళేది. ఈ డెడికేషన్ వల్ల Renukaపై నమ్మకం పెరిగింది. ఒకరోజు Renuka ఇలా అనుకుంటుంది, ఇలా ఒక్క నన్నే నమ్ముకొని విలేజ్లో ఎంతమంది రిపేర్స్ అని చేయగలను? ఇంకో ఇద్దరు అమ్మాయిలకు నేర్పిస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా బాగుపడతారు కదా అని. ఇలా ఇద్దరు అమ్మాయిలను తీసుకొని ట్రైనింగ్ ఇచ్చింది. వాళ్ళు కూడా రిపేర్ వర్క్ బాగానే నేర్చుకున్నారు. ఇలా Renuka చిన్న service idea village to village mobile mechanic నెట్వర్క్గా develop అయింది. వాళ్ళు ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ఇవ్వడం ప్రారంభించారు. రాత్రి ఆటో ఆగిపోయినా పది పదిహేను నిమిషాల్లో అక్కడికి వెళ్ళేవాళ్ళు. గ్రామ ప్రజలు ఇలా అనేవారు, ఇది నిజంగా గొప్ప పని అక్క, మా టైం చాలా సేవ్ అయింది అని. ఒకరోజు లోకల్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. గ్రామాల్లో తొలి మహిళా mobile mechanic service, Renuka model. Article చిన్నదే, కానీ దాని ఇంపాక్ట్ పెద్దది. టౌన్లో ఉన్న ఒక ఆటోమొబైల్ ఏజెన్సీ దీన్ని చూసింది. ఆమెను మీట్ అయింది. వాళ్ళు ఇలా అంటున్నారు, your service model is very smart. మా సిటీ అవుట్స్కట్స్లో కూడా ఒక సర్వీస్ మోడల్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాం. మీరు మా టీంకి అడ్వైజర్గా జాయిన్ అవుతారా? Renukaకి ఇది డ్రీమ్ మూమెంట్. సమాజం నవ్విన ప్రొఫెషన్, తను ఎంచుకున్న పని, ఇప్పుడు రికగ్నైజేషన్. Renuka జాయిన్ అయింది. Salary decent, respect huge, experience priceless.
Renuka journey మనకొక నిజం చెప్తుంది. అమ్మాయిలు చేయలేరు అన్నారు, ఆమె చేయగలమని చూపించింది. నలుగురు హేళన చేశారు, ఆమె వాటిని వదిలేసి ముందుకెళ్ళింది. Failures వచ్చాయి, ఆమె నేర్చుకుంది. ఒక చిన్న ఐడియా కూడా ఎవరైనా సీరియస్గా తీసుకుంటే ఒక ప్రభంజనం అవుతుంది. Renuka చెప్పింది, పనికి ఆడ మొగతో సంబంధం లేదు, మన ధైర్యం, డిసిషన్ ఉంటే చాలు. ధైర్యంతో ముందుకు సాగండి, ధైర్యంతో డిసిషన్ తీసుకోండి. మీ విజయాన్ని ఆపేవారెవ్వరూ లేరు.